Prabhas కల్కి two eight nine eight A D ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమా ఇప్పటి వరకు ఒక వెయ్యి వంద కోట్ల బిజినెస్ చేసింది. అయితే Prabhas నటించబోయే నెక్స్ట్ ప్రాజెక్టుపై క్రేజీ అప్డేట్ ఒకటి ఫ్యాన్స్ ను పండగ చేసుకునేలా చేస్తుంది. కల్కి సినిమా తర్వాత Prabhas కొంత గ్యాప్ తీసుకొని మారుతి దర్శకత్వంలో the Rajasaab తో తిరిగి రాబోతున్నాడు. ఈ సినిమా వచ్చే ఏడాది థియేటర్లోకి రానుంది. తాజాగా సినిమాకి సంబంధించిన గ్లిమ్స్ కూడా విడుదలైంది. దీనికి భారీగా రెస్పాన్స్ వస్తుంది. దీని తర్వాత ఆయన ఓ పీరియాడిక్ డ్రామాలో నటించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకి హను రాఘవపూడి డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వస్తుంది. హను రాఘవపూడి తీయబోయే సినిమా పేరు ఫౌజీ అంటూ వార్తలు వచ్చాయి. ఈ సినిమాకి సంబంధించి అనేక అప్డేట్లు ఎప్పటికప్పుడు బయటకు వస్తున్నాయి. అయితే లేటెస్ట్ గా ఫౌజీలో Prabhas క్యారెక్టర్ పై నెట్టింట ఓ న్యూస్ వైరల్ గా మారింది. ఫౌజీ సినిమాలో Prabhas సుభాష్ చంద్రబోస్ పాత్రలో నటిస్తారని టాక్ వినిపిస్తోంది. దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఇక Prabhas సినిమాల కోసం ఆయన ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Prabhas గత రెండు సినిమాలు అద్భుతంగా ఆడాయి. కల్కి తర్వాత ఆయన the Rajasaab తో రానున్నారు. ఫౌజీ సినిమా అపూర్వమైన చారిత్రక నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కనుందని అంటున్నారు. ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామాలో భారతదేశానికి స్వాతంత్రం రాకముందు జరిగిన యుద్ధ కథను చూపించబోతున్నారు. అంతేకాకుండా ఈ ఫౌజీ సినిమాలో ప్రేమ కథ హృదయానికి హత్తుకునేలా ఉంటుందని డైరెక్టర్ చెప్పారు. ఈ సినిమాలో సుభాష్ చంద్రబోస్ పాత్రలో ఆయన నటిస్తారని గతంలో చెప్పుకున్నారు. అయితే ఇది సుభాష్ చంద్రబోస్ కాలాన్ని చూపుతుందని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో Prabhas ఆర్మీ ఆఫీసర్గా కనిపించబోతున్నాడని సమాచారం. మరి ఇందులో ఎంత నిజముందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్స్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.